ఎండిపోయిన జీవితం ఎంతమందికి ఉంది ఇక్కడ? నీ జీవితంలో, నా జీవితంలో నేను ఎండిపోయానయ్యా. ఆ కెరీతు దగ్గర ఎండిపోయిన ఏ ఒక సంవత్సరం అక్కడ ఉన్నాడు. ఏలియా ప్రవక్తను దేవుడు కాకి చేత రొట్టెలు పంపాడు, కాకి చేత మాంసము, వేయించిన మాంసం. కాకికి ఏమిష్టమాట? బాగా వేయించిన మాంసం చూస్తే కాకి ఇడిచిపెట్టదు, కానీ కాకి తన నోరును కట్టుకున్నది దేవుని మాట విని. హల్లెలూయా. రొట్టె అంటే కాకి ఇష్టం, కానీ కాకి దేవుని మాటకు తన నోరును మూసుకున్నది. వాక్యం మారాలే, నీ పద్ధతులు మారాలే, నీ జీవితం మారాలే. అది రోజు డ్యూటీ పోస్ట్ మ్యాన్ లాగా పనిచేస్తున్నది. ఎవరి కోసం అట? దైవజనుని కోసం తన నోరు కట్టుకొని తన కోరికలున్న తన కోరికను చంపుకున్నది. అమ్మో, మనము దేవుని మాట విన్నోళ్ళం కూడా మన కోరికలు చంపుకోవాలని, మన లోకాశలు చంపుకోవాలి, మన శరీరాశ, మన నేత్రాశ, మన జీవపు డమ్మని చంపుకొని దేవుని పని చేసేవారు. నీ కోరికలు, నీ ఆశలు, నీ శరీర కార్యాలు చంపుకుంటే అప్పుడు దేవుడు వాడుకుంటాడు. కానీ అవన్నీ కాకి లాంటి స్వభావం కలిగి ఈ ఆశలుంటే దేవుడు నీ ప్రార్థన వినడు. అందుకోసం.